న్యాయస్థానం సమాజపు అద్దం. న్యాయస్థానంలో న్యాయమూర్తి మీద చెప్పు విసరడానికి చేసిన దాడి అనేది కేవలం ఒక వ్యక్తి చర్య కాదు, అది మన దేశపు మానసిక పరిస్థితికి అద్దం పట్టడం. కోర్టు గది అంటే చట్టం మాట్లాడే ప్రదేశం. అక్కడ భావోద్వేగం కాదు, బుద్ధి కుశలత ఉండాలి. కానీ ఈ సంఘటన మనకు ఏం చెబుతుంది అంటే, ఇప్పుడు కోర్టు గోడ లోపలికి అసహనం చొరబడింది. ఇలాంటి పూర్వ సంఘటనలు చూద్దాం. రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో జార్జ్ బుష్ పై ఒక ఇరాక్ జర్నలిస్టు చెప్పు విసిరాడు. ఆ చెప్పు ప్రపంచమంతా రాజకీయ నిరసనకు చిహ్నమైంది. తర్వాత మన దేశంలో కూడా రాజకీయ నాయకులపై, మంత్రులపై పార్లమెంటు ప్రాంగణంలో చెప్పులు విసరబడ్డాయి. అవి ఆగ్రహం వ్యక్తీకరణలుగా భావించబడ్డాయి. కానీ ఇప్పుడు న్యాయస్థానంలో న్యాయమూర్తి మీదకు చెప్పు విసిరేందుకు చేసిన ప్రయత్నం ఒక వ్యక్తిపై కాదు, న్యాయం అనే విషయం పైన నేరుగా విసరబడినట్లు చూడొచ్చు. న్యాయమూర్తులపై ఈ విధమైన నిరసన చరిత్రలో అరుదైనది. పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో ఎమర్జెన్సీ కాలంలో కూడా సుప్రీంకోర్టు గౌరవం దెబ్బతినలేదు. జస్టిస్ ఖన్నా తానే తన వృత్తి ప్రమాదంలో పడినా తన విలువలను వదలలేదు. కానీ నేడు జస్టిస్ గవాయ్ మీదకు లేపిన చెప్పు ఆ ధర్మ సంస్కృతి పతనానికి ప్రతీక. సనాతనం పేరుతో సంస్కృతి హింస పెచ్చుమీరిపోయింది. ఆ వ్యక్తి లాయర్ ఇలా అరిచాడు, సనాతనాన్ని కించపరిస్తే వదిలిపెట్టం. ఇక్కడి నుంచే అసలు విషయం ప్రారంభమవుతుంది. మనుషులు మానవత్వం కన్నా సనాతనం గొప్పదైపోయింది. సనాతనం అసలే విలువలు నేర్పలేదా? మతం, ధర్మం, సంస్కృతి ఇవి ఇప్పుడు వాదనల ఆయుధాలు అయ్యాయి. సనాతనం అంటే నిత్యమైనది. అది ఎవరైనా చెప్పు విసిరి రక్షించాల్సినంత బలహీనమైనది కాదు. కానీ నేటి సనాతన రక్షకులు సహనం అనే మూల ధర్మాన్ని మర్చిపోయారు. వారు కాపాడేది సనాతనం కాదు, తమ కోపం, అసహనం, తమ రాజకీయ అంధత్వం. Chief justice of India Gavai ప్రజాస్వామ్య ధర్మం నిలబెట్టే ప్రయత్నం చేశారు. లాయర్లు తమ వాదనలు వినిపించండి, ఇవి నన్ను ప్రభావితం చేయవు. లాయర్లు శాంతిని నేర్చుకోవాలి అనే మాట అన్నారు. ఆ తర్వాత కూడా వాదనలు విన్నారు. ఈ ఒక్క వాక్యం నేటి రాజకీయ భాషపై ఒక తీర్పు లాంటిది. మన కాలంలో కోపం మాట్లాడుతుంది, చట్టం మౌనంగా ఉంది. కానీ ఈ తీర్పు మనకు చెబుతుంది, కోపం అనేది చట్టం ముందు సంయమనంతో ఉండాలి అని. జస్టిస్ గవాయ్ స్వయంగా దళిత కుటుంబం నుంచి వచ్చిన న్యాయమూర్తి. అతను దేశ అభ్యున్నత స్థానం చేరుకోవడం మన ప్రజాస్వామ్యంలోని సమానత్వానికి ఉదాహరణ, రాజ్యాంగం ఇచ్చిన అవకాశం. అతనిపై సనాతనం పేరుతో దాడి జరగడం వర్గం, మతం, అసహనం కలిపిన ప్రమాదకర దృశ్యం. ఒకటి ఎప్పుడూ గుర్తుంచుకోవాలి, కోర్టు గౌరవమే సమాజ గౌరవం. సుప్రీంకోర్టు కేవలం న్యాయస్థానం కాదు, అది మన దేశ నైతికతకు అగ్రస్థానం. అక్కడి కుర్చీపై చెప్పు విసిరే ప్రయత్నం అంటే మన మనుగడకే విసిరిన అవమానం. ఇలాంటి సంఘటనలు చిన్నవి కాదు. ఇవి సమాజం లోపల పెరుగుతున్న అవిశ్వాసం, అసహనం, అవగాహన లేమి, ఆవేశానికి ఉదాహరణ. మన తరం విసిరేది చెప్పు కాదు, చట్టాన్ని నిరాకరించే మనసు. ప్రజాస్వామ్యం బలహీనమవుతుంది, అది హింసతో కాదు, గౌరవం కరిగిపోతే. న్యాయస్థానం పట్ల గౌరవం అంటే మనలో మనం ఇంకా మనుషులమని నిరూపణ. చెప్పు విసరడం మన చేతుల్లోని న్యాయం చావటమేననే సంకేతం కాదు. మన సమాజం మళ్లీ నేర్చుకోవాల్సినది ఒకే పాఠం: న్యాయాన్ని నమ్మినవాడు గెలుస్తాడు, న్యాయంపై చెప్పు విసిరినవాడు చరిత్రలో ఓడిపోతాడు.